హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో తెల్ల జుట్టు కంప్లీట్గా నల్లబడే ఒక హెయిర్ ప్యాక్ని అయితే చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, బాగా అర్థమవుతుంది. ముందుగా ఐరన్ కడాయి అయితే తీసేసుకోండి. ఐరన్ కడాయిలోని పసుపు అయితే యాడ్ చేసేసుకోండి. పసుపు రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు పసుపు యాడ్ చేసేసుకుని చక్కగా ఇది స్టవ్ పైన పెట్టేసి ఇది నల్లగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. మీకు న్యాచురల్ రెమెడీని అనేది తయారు చేసి చూపిస్తున్నాను. ఇది చాలా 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 బాగుంటుంది. తెల్ల జుట్టు కంప్లీట్గా నల్లబడుతుందండి. అట్లాగే మీకు హెయిర్ ఫాల్ అనేది కూడా ఉండదు ఈ ప్యాక్ వల్ల. ఇది ఈ విధంగా అనేది ఫ్రై చేసేసుకోండి. నల్లగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ అంతా మారిపోయింది. ఈ విధంగా ఐరన్ కడాయి వల్ల చాలా ఫాస్ట్గానే ఫ్రై అయిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మొత్తం అంతా ఒకసారి కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇలా అయితే మనకు సరిపోతుంది. ఇది వేరొక ప్లేట్లో అనేది తీసేసుకుందాము. కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. చూడండి, చాలా చక్కగా అనేది బ్లాక్ కలర్లో ఫామ్ అయిపోయింది. ఇది జుట్టు కూడా చక్కగా మంచి న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది వస్తుంది. తెల్ల జుట్టు మీకు న్యాచురల్ బ్లాక్ కలర్లోకి అనేది చేంజ్ అవుతుందండి. కంపల్సరీ వీడియో అనేది ట్రై చేయండి. మీకు ఈ రెమెడీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మీకు నేను గుంటగలగరాకు అనేది చూపిస్తున్నాను. మీ అందరికీ తెలిసిందే, ఇది ఎక్కువ వర్షాకాలంలో వస్తుంది. జుట్టుకు అనేది న్యాచురల్ బ్లాక్ కలరు ఈ ఆకు వల్ల ఉపయోగం అయితే ఉందండి. చాలా మంచి బ్లాక్ కలర్ అనేది వస్తుంది. ఇది మీరు ఈ పద్ధతులు అనేది తయారు చేసుకోండి, వెంటనే నలుపు రంగు అనేది వస్తుందండి. అలాగే తెల్ల జుట్టు రాలేని పిల్లలు ఎవరన్నా సరే ఉన్నా ఇప్పటి నుంచే మీరు ఆయిల్ అయినా సరే తయారు చేసి తలకు అప్లై చేసినట్లయితే మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారనమాట. తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది చిన్నపిల్లల లాంటి వాళ్ళకి. పెద్దవాళ్ళకి ఆల్రెడీ వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళైతే ఈ విధంగా తయారు చేసుకుని అప్లై చేసుకోండి. ఐరన్ గడ అయితే పెట్టేసుకోండి స్టవ్ పైన. నెక్స్ట్ వచ్చి శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకున్న గుంటగలగరాకుని ఈ ప్యాన్లో యాడ్ చేసుకోవాలి. తడిగా ఉన్నప్పుడు వేస్తే ఇది పౌడర్ టైపులో అవ్వదండి, ముద్ద అయిపోతుంది అనమాట. కొంచెం వాటర్ కూడా దీనిలో ఉంటుంది. ఎంత ఆరబెట్టినా సరే లైట్గా వాటర్ అనేది ఉంటుంది. ఇది ఫ్రై అయ్యేసరికి ఇది బాగా నల్లగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇట్లా ఫ్రై చేసుకుని మీరు తలకి అప్లై చేసుకోవడం వల్ల తెల్ల జుట్టు అనేది నల్లబడుతుంది. అలాగే మీ జుట్టు అనేది కుదుళ్ళు స్ట్రాంగ్గా తయారవుతుందండి. హెయిర్ ఫాల్ సమస్య అనేది ఉండదు, చాలా బాగుంటుంది అనమాట. ఇది ఓన్లీ ఈ ఆకు మాత్రం రుబ్బేసుకుని కూడా తలకి అప్లై చేసేసుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ మీకు నేను గోరింటాకును చూపిస్తున్నాను. గోరింటాకు నీడలో ఒక వారం రోజుల పాటు నేను ఆరబెట్టుకున్నానండి. ఎక్కువ గోరింటాకు నేను తీసుకుని ఇట్లా స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఆకుల్ని పౌడర్ తయారు చేసుకుంటూ ఉంటాను ఇంట్లో, అందుకని నేను ఎక్కువ ఇట్లా ఆరబెట్టేసుకుంటాను. కొంచెం ఫ్రై అయిన ఈ గుంటగలగర ఆకులోని గోరింటాకు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత అవసరమో అంటే మన ప్యాక్ జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా గోరింటాకును కూడా వేసేసుకోండి. పచ్చిదైనా వేసుకోవచ్చు, లేదా ఇలా ఎండబెట్టిందైనా వేసుకోవచ్చు. అది విడిగా పౌడర్ చేసి వేయకూడదండి. ఇందులో వేసి అంటే గుంటగలగరాకులో వేసి మనం గ్రైండ్ చేసుకున్నట్లయితేనే మంచి కలర్ అనేది వస్తుంది. ఇట్లా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేస్తేనే నలుపు రంగు వస్తుంది. ఎండలో ఆరబెట్టిన గోరింటాకు ఎరుపు రంగు వస్తుందండి. ఇట్లా ఫ్రై చేయడం వల్ల నలుపు రంగు అనేది వస్తుంది. మన ఛానల్లో గుంటగలరాకుతోటి ఉసిరికాయతోటి నేను చాలా రకాల రెమెడీస్ అయితే చేశానండి. హెయిర్ ప్యాక్స్, హెయిర్ ఆయిల్ చాలా రకాలైతే ఉన్నాయి. ఒకసారి చూడండి, మంచి రిజల్ట్ వచ్చినాయి అయితే ఉన్నాయి. అన్నీ అన్నీ న్యాచురల్గా తయారు చేశాను. ఈ విధంగా అయితే క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ప్రెస్ చేస్తే ఇవి గలగలలాడాలి. చేతికి కూడా చక్కగా ఈ విధంగా ప్రెస్ అయిపోవాలండి. చాలా బాగుంది చూసారా, క్రిస్పీగా అనేది తయారైంది. ఇది కంప్లీట్గా చల్లారబెట్టేసుకోండి. ఈ విధంగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అనేది తీసుకోండి. మిక్సీ జార్లోని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ రెండు ఆకుల్ని కలిపేసి యాడ్ చేసేసుకోండి. ఇలా వేసుకుంటేనే మీకు జుట్టు అనేది నలుపు రంగు చాలా ఫాస్ట్గా వస్తుంది. ఎరుపు రంగు అనేది రాదండి. గోరింటాకు వేసాం కదా, ఎరుపు రంగు అనేది రాదు, ఖచ్చితంగా నలుపు రంగు అనేది వస్తుంది. ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న పసుపు ఉంది కదా, ఆ పసుపు కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ ఇందులో అనేది యాడ్ చేసేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో మనం అంటే గుంటగలగరాకు గోరింటాకు వేసి పౌడర్ చేసాం కదా, ఇందులో వేసేసుకున్నట్లయితే ఇప్పుడు మొత్తం రెండు ఈవెన్గా కలుస్తాయి, బాగా మిక్స్ అవుతాయి అన్నమాట అండి. మనం చేత్తో కలుపుకునే దానికన్నా మిక్స్ జార్లో వేసేసుకుని గ్రైండ్ చేసుకున్నట్లయితే ఈవెన్గా గ్రైండ్ అవుతాయి. నెక్స్ట్ ఇంకొకటి చాలా సాఫ్ట్గా అనేది గ్రైండ్ అవుతాయండి. ఇంకొకటి మీకు ఇంకా మెత్తగా కావాలంటే ఒకసారి జల్లెడ పట్టేసుకుంటే చక్కగా ఇంకా మెత్తగా అనేది వస్తుంది. ఈ విధంగా సరిపోతుందంటే ఇట్లా ఉంచేసేసుకోండి, లేదనుకుంటే ఒకసారి మీరు స్ట్రెయిన్ చేసేసుకున్నట్లయితే సరిపోతుంది. చాలా బాగుంటుందండి అలా కూడాని. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ పౌడర్ ఒక రోజు తయారు చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ పౌడర్ తోటి మనం ప్యాక్ తయారు చేసేసుకోవచ్చు. ఇంతకీ ఈ ప్యాక్ సంవత్సరం పాటు ఉంటుందండి. గుంటగలగరాకు అస్తమానం దొరకదు కాబట్టి మీరు ఒకసారి ఇలా తయారు చేసేసుకుని పక్కన పెట్టుకునే పెట్టుకున్నారంటే వన్ ఇయర్ వరకు ఇది పాడయ్యే ఛాన్సే ఉండదన్నమాట. చాలా రోజులు స్టోరేజ్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, గాజు బాటిల్లో వేసుకుని. కంపల్సరీ మీరు ఇలా చేయండి, హెయిర్ ఫాల్ ఉండదు, తెల్ల జుట్టు నల్లబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేనైతే డికాక్షన్ అయితే పెట్టుకున్నానండి. డికాక్షన్ కూడా కాఫీ పొడి అట్లాగే అవిసె గింజలు వేసి డికాక్షన్ తీసుకున్నాను. అవిసె గింజలు వేసుకోవడం వల్ల రఫ్నెస్ అనేది లేకుండా ఉంటుంది, జుట్టు సాఫ్ట్గా ఉంటుంది. అందుకని అవిసె గింజలు వేసి డికాక్షన్ని తయారు చేసుకున్నానండి. ఈ డికాక్షను గోరువెచ్చగా ఉన్నప్పుడే రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసేసుకోండి. ఈ డికాక్షను ఎంత అవసరమో అంతే వేసుకోండి, మరలా ఎక్కువ వేసుకుంటే పౌడరు సరిపోకపోవచ్చు.
అందుకని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ప్యాక్ అనేది కలిపేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీరు నైట్ చేసుకోవాలి. నైట్ నానబెట్టేసుకోవాలండి, అప్పుడే రిజల్ట్ అనేది బాగుంటుంది. ఇది అప్పటికప్పుడు కలుపుకుని తలకి పెట్టుకునేది కాదు. మీరు కంపల్సరీ కూడా స్టోర్ చేసుకోవాలంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, గాజు బాటిల్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అస్తమాను ప్యాక్ తయారు చేసుకునే పనే ఉండదు. నైట్ ఇట్లా మనం కలిపేసేసుకుని మార్నింగ్ తలకు అప్లై చేసేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా అస్తమాను హెన్నా పౌడర్లని, ఆ పౌడర్లని, ఇండిగో పౌడర్లని, ఏమి ఇంకా ఆమ్లా పౌడర్ అని దేని జోలికి వెళ్ళనవసరం లేదనమాట. మనం ఇది కంటిన్యూ చేసుకున్నట్లయితే ఈ విధంగా అనేది టైట్గా నేను కలిపేసుకున్నానండి. మార్నింగ్ అవసరమైతే కొంచెం డికాక్షన్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అప్లై చేసేసుకోవచ్చు. మూత పెట్టేసి ఓవర్ నైట్ దీన్ని ఇట్లా వదిలేసేయండి. మార్నింగ్ అయితే నేను తీసి చూస్తున్నానండి, చక్కగా ఈ విధంగా అయితే ఉంది. మొత్తం అంతా ఈవెన్గా చాలా మెత్తగా అనేది ఉందండి. మీకు ఏమన్నా రఫ్గా అనిపిస్తే ఇదే పేస్ట్ని మిక్సీలో వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. మీకు ఇంకా సాఫ్ట్గా కావాలనుకుంటే కనుక, లేదా తలకి అప్లై చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఎలా అయినా ఆకులతోటి తయారు చేసుకున్నాం కాబట్టి కొంచెం రఫ్గా ఉంటుంది అంతే. అందుకనేసి మిక్సీ చేసేసుకున్నారంటే ఇంకా సాఫ్ట్గా అనేది ఉంటుంది. మీకు ప్యాక్ పెట్టకముందు హెయిర్ అనేది ఈ విధంగా ఉందండి, చూపిస్తున్నాను. డ్రై హెయిర్ మీద అప్లై చేసేసుకోండి. ఇట్లా డ్రై హెయిర్ మీద అప్లై చేసుకుంటే చాలా బాగా అంటుతుంది ప్యాక్ అనేది. ముందుగా వైట్ హెయిర్ అనేది చూపిస్తున్నాను మీకు. అంటే మాకు వైట్ హెయిర్ ఉన్న ప్లేస్లో పెట్టి చూపించండి అనేసి నాకు కామెంట్స్ వస్తున్నాయి. అందుకని మీరు నిదానించి చూసినట్లయితే హెయిర్ అనేది మీరు బాగా అబ్జర్వ్ చేయండి. కొంచెం లైట్గా ఆ హెయిర్ కూడా రాగి టైప్ అట్లా ఉంది కదా నాకు పైన, అది కూడా మంచిగా నలుపు అనేది వస్తుంది. బాగా కుదుళ్ళకి అప్లై చేసేసుకుని డార్క్గా పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇది సుమారుగా రెండు గంటలు ఉంచేసుకోండి. ఎక్కువసేపు ఉంచుకున్న ఏ ఇబ్బంది, ఏ సైడ్ ఎఫెక్ట్స్ మీకు ఉండవు. రెండు గంటల తర్వాత మీకు నచ్చిన షాంపూతో స్నానం చేసేసచ్చు. ఇక్కడైతే నేను డికాక్షన్ మీకు చూపించాను కదండి, అదే డికాక్షన్ తోటి నేను షాంపూ తయారు చేసుకుంటున్నాను అనమాట. జుట్టు రఫ్గా అవ్వకుండా మెత్తగా ఉంటుందని, ఎందుకంటే మనం ఆకులతో వేసుకున్నాం కాబట్టి గోరింటాకు, గుంటగలగరాకు కొంచెం రఫ్నెస్ అనేది వస్తుంది హెయిర్. అలా ఉండకుండా ఉండాలంటే ఫ్లాక్స్ సీడ్స్ జెల్, కాఫీ పొడి ఈ డికాక్షన్లోని ఫేవరెట్ షాంపూ ఏదో ఒకటి యాడ్ చేసేసుకుని మీరు తలస్నానం అనేది చేసేసేయచ్చండి. చాలా బాగుంటుందన్నమాట హెయిర్ ఫాల్.
తలస్నానం చేసిన తర్వాత హెయిర్ అనేది చూపిస్తున్నాను. జుట్టు అనేది చాలా బాగుంది, మంచి బ్లాక్ కలర్ అనేది వచ్చింది. నెక్స్ట్ వచ్చి షాంపూ వల్ల హెయిర్ చాలా సాఫ్ట్గా సిల్కీగా ఉందండి. ఫస్ట్ చూపించిన వీడియో ఇది, మీరు బాగా అబ్జర్వ్ చేసి చూస్తే మీకు తెలుస్తుంది అనమాట. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా బాగుంటుందండి హెయిర్ కూడా. వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.